బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. పార్లమెంటు శీతాకాల సమావేశాల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విపక్షాలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సభలో డ్రామాలు వద్దని, దేశానికి అవసరమైన ఫలితాలు పైనే దృష్టి పెట్టాలని స్పష్టం చేశారు. నినాదాలు చేయడానికి బయట చాలా వేదికలు ఉన్నాయని, పార్లమెంటును మాత్రం విధాన రూపకల్పనకు పరిమితం చేయాలని ఆయన గట్టిగా సూచించారు. సమావేశాల ప్రారంభానికి ముందు మీడియా ఎదుట మాట్లాడిన ప్రధాని ఫలవంతమైన చర్చలు జరగాల్సిన ఆవశ్యకతను నొక్కి చెప్పారు. ఈ శీతాకాల సమావేశాలు కేవలం ఒక సాంప్రదాయం కాదని, దేశాన్ని శరవేగంతో ప్రగతి పథంలో నడిపించే ప్రయత్నాలకు కొత్త శక్తినిచ్చే మార్గమని ప్రధాని అన్నారు. భారతదేశం ప్రజాస్వామ్య స్ఫూర్తితో జీవిస్తుంది. ఇటీవలి బీహార్ ఎన్నికల్లో భారీగా పోలైన ఓటింగ్, ముఖ్యంగా మహిళల భాగస్వామ్యం పెరగడం ప్రజాస్వామ్యంపై ప్రజలకు ఉన్న విశ్వాసాన్ని బలపరిచింది. ప్రజాస్వామ్యం ద్వారా ఫలితాలు సాధించగలమని భారత్ నిరూపించింది. ప్రపంచం మన ప్రజాస్వామ్య ఆర్థిక వ్యవస్థల బలాన్ని నిశితంగా గమనిస్తుంది అని ఆయన వివరించారు.
हाँ,
విపక్షాల వైఖరిని ప్రధాని తీవ్రంగా తప్పుపట్టారు. దేశం కోసం పార్లమెంటు ఏం ఆలోచిస్తుంది, ఏం చేయాలనుకుంటుంది అనే దానిపై ఈ సమావేశాల్లో దృష్టి సారించాలి. ఇటీవలి ఎన్నికల ఓటమి బాధ నుంచి విపక్షాలు బయటకు వచ్చి తమ బాధ్యతను నిర్వర్తించాలి. కానీ దురదృష్టవశాత్తు కొన్ని రాజకీయ పార్టీలు తమ ఓటమిని అంగీకరించలేకపోతున్నాయి అని మోడీ విమర్శించారు. బీహార్ ఎన్నికలు ముగిసి రోజులు గడిచినా వారి మాటలు వింటుంటే ఓటమి బాధ ఇంకా వదిలినట్టు లేదని ఆయన ఎద్దేవా చేశారు. కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీలు ప్రజా వ్యతిరేకత కారణంగా సొంత రాష్ట్రాల్లో పర్యటించలేని స్థితిలో ఉన్నాయని, అలాంటి పార్టీలు ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా రాజ్యసభ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన సిపి రాధాకృష్ణన్ కు ప్రధాని అభినందనలు తెలిపారు.
ड्रामा करने के लिए जगह बहुत होती है, जिसको करना है करते रहें। यहां ड्रामा नहीं, डिलीवरी होनी चाहिए।
नारे के लिए भी जितने नारे बुलवाने हो, पूरा देश खाली पड़ा है। जहां पराजित होकर के आए वहां बोल चुके हो, जहां अभी पराजय के लिए जाने वाले हो वहां भी बोल दीजिए। लेकिन यहां तो नारे नहीं, नीति पर बल देना चाहिए और वो आपकी नीयत होनी चाहिए। साथियों, हो सकता है राजनीति में नेगेटिविटी कुछ काम आती होगी। ड्रामा करने के लिए जगह बहुत होती है, जिसको करना है करते रहें। यहां ड्रामा नहीं, डिलीवरी होनी चाहिए। नारे।